హలో, ఈరోజు స్పెషల్ బెండకాయల రొయ్యల పులుసు. ఒకసారి ఈ రెసిపీ మన ఆంధ్ర స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్ చూసేద్దాము. మనం ఈ పులుసులోకి మసాలా పేస్ట్ చేసుకోవడానికి ఇక్కడ ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్ని తీసుకోండి. ఇక్కడ నేను ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ సోంపు, ఒక హాఫ్ స్పూన్ గసగసాలు, కొంచెం వెల్లుల్లి ముక్క, వెల్లుల్లిపాయలు, ఒక 4 యాలకులు, ఒక స్టార్ పువ్వు, 5 నుంచి 6 లవంగాలు తీసుకున్నాను. వాటితో పాటు ఫ్రెష్గా కడిగి ఉంచిన ఒక 300 గ్రామ్స్ ప్రాన్స్ కూడా తీసుకున్నాను. మనకి ఏ కర్రీ చేసుకునే పులుసులోకైనా సరే ఇలా కొంచెం పెద్ద రాయలు అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను 250 గ్రామ్స్ లేత బెండకాయలు మరియు ఒక 3 ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని అందులో ఒక నిమ్మకాయ సైజ్ చింతపండును కూడా నానబెట్టి ఉంచుకోండి. ఇప్పుడు ఈ కూర వండడానికి ఒక గిన్నెలోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుని అందులో ఒక గుప్పెడు కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు వేపించండి. దాని తర్వాత మనం ఈ మసాలా మరియు ఉల్లిపాయ అంతా రుబ్బి ఉంచుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఒక 2 నిమిషాల పాటు బాగా వేపించండి. కాస్త వేగాక ఇలా లిడ్ క్లోజ్ చేసి మరొక 2 నుంచి 3 నిమిషాలు బాగా వేపించండి. మనకి ఇలా మసాలాలోంచి ఆయిల్ అనేది బయటకు వస్తే మసాలా పేస్ట్ వేగిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి 2 నుంచి 2.5 స్పూన్లు ఉప్పు తీసుకోండి. దాంతోపాటు 2 నుంచి 3 స్పూన్ల కారం, ఒక అర చెంచా పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మసాలాకి బాగా పట్టేలాగా మరో ఒక నిమిషం పాటు వేయించండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి మరియు జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోండి.
మనం బాగా వేపించుకున్న ఈ మసాలాలోకి కడిగి ఉంచుకున్న రొయ్యలను వేసుకుని ఒక 5-10 నిమిషాల వరకు బాగా వేపించండి. మనం ఈ రొయ్యలు అనేది ఆగలి వేసుకోలేదు కాబట్టి మనకు కొంచెం ఈ కుక్ అవ్వడానికి బాగానే టైం పడుతుంది. ఒకసారి బాగా వేగించాక లిడ్ క్లోజ్ చేసి ఒక 5 నుంచి 6 నిమిషాలు వదిలేయండి. మధ్య మధ్యలో అడుగంటకుండా కదుపుతూ ఉండండి. రొయ్యలు కాస్త వేగాక ఇందులోకి 1 నుంచి 2 కప్పుల వాటర్ పోసుకుని సిమ్లో పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు రొయ్యలు బాగా ఉడికేంత వరకు ఉడికించండి. మధ్య మధ్యలో ఇలా కొంచెం అడుగంటకుండా కలుపుతూ ఉండండి. ఇప్పుడు ప్రాన్స్ మనకి ఒక 80% కుక్ అయిపోయాక మనం కోసి ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని ఈ పులుసులోకి వేసుకోండి. బెండకాయ ముక్కలన్నిటికి మసాలా పట్టేటట్టు ఒకసారి బాగా కదపండి. ఇలా మనం ఈ రొయ్యల్ని ఉడకబెట్టుకున్న గ్రేవీలో ఈ బెండకాయలను కూడా వేసి ఒక 2 నిమిషాలు ఉడకబెట్టడం వల్ల ఈ ప్రాన్ ఫ్లేవర్ అనేది బెండకాయకు కూడా బాగా పడుతుంది. ఇప్పుడు దీన్ని లిడ్ క్లోజ్ చేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వండి.
ఇక్కడ మనకి బెండకాయలు కూడా బాగా వేగిపోయాయి. సో మనం ఇందాక తీసి ఉంచుకున్న చింతపండు రసాన్ని ఒక బౌల్ నిండా ఇందులో వేసుకోండి. దాంతోపాటు ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకుని కూరనంతా బాగా కలపండి. మీరు ఈ చింతపండు జ్యూస్తో పాటు ఒక 200 ml normal water కూడా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నాక దీన్ని ఒక 10 నుంచి 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. ఈ బెండకాయలు ఆల్రెడీ ఉడికిపోతాయి కాబట్టి గరిటె యూస్ చేయకుండా గిన్నెతో కాస్త కదపడానికి ట్రై చేయండి. ఇది మనకి ఒక పావు గంటలో కర్రీ అనేది బాగానే దగ్గర కల్లా కాస్త చిక్కబడుతుంది. అంతే, ఎంతో రుచికరమైన ఈ బెండకాయ రొయ్యల పులుసు రెడీ. సో ఈ రెసిపీ అందరికీ మీకు ఎంతో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching our channel. And ఎవరైతే మనకి ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఈ కర్రీ మెయిన్లీ వేడి రైస్లోకి తింటే అద్భుతంగా ఉంటుందండి. సో తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి.